ఎవరైనా పులివెందులలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చర్యలు తప్పవని Pulivendula DSP Vinod Kumar strong warning ఇచ్చారు.
పులివెందులలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల కోడ్ నేపథ్యంలో పోలీసులు అనుమతులు లేకుండా ఎవరైనా ఊరేగింపులు, టపాసులు కాల్చడం, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠినమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. రౌడీ షీటర్లపై ప్రత్యేక నిఘా పెట్టి బైండోవర్ చేశామని, ఎవరైనా క్రైమ్కు పాల్పడితే నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసి జిల్లా నుంచి బహిష్కరించడం జరుగుతుందన్నారు. పులివెందులలో ప్రత్యేక చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగిందని, ఎవరైనా అనుమానమైన వ్యక్తులు కనిపించినా అరెస్ట్ చేస్తామన్నారు. సోషల్ మీడియాలో రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెడితే కఠిన చర్యలు తప్పవని, లా అండ్ ఆర్డర్కు విఘాతం కలిగించకుండా ప్రతి ఒక్కరూ సహకరించాలని డీఎస్పీ వినోద్ కుమార్ ప్రజలకు పిలుపునిచ్చారు.
సార్వత్రిక ఎన్నికలు 13వ తారీఖున జరగడం శాంతియుత వాతావరణంలో కొన్ని ప్రాంతాల్లో జరిగాయి. కొన్ని ప్రాంతాల్లో బాగా హింసాత్మక సంఘటనలు జరిగి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది. కాబట్టి అందులో భాగంగా ఈ మధ్యకాలంలో ప్రీ పోల్కి ముందు, అంటే పోలింగ్కి ముందు జరిగిన సంఘటనలు కానీ, పోలింగ్ రోజు జరిగిన సంఘటనలు కానీ, పోలింగ్ తర్వాత కూడా కంటిన్యూగా జరుగుతున్నటువంటి సంఘటనలు దృష్టిలో పెట్టుకొని జిల్లా యంత్రాంగం, గౌరవ కలెక్టరు గారు, తర్వాత ఎస్పీ గారు మాకు కొన్ని నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఇలాంటి సంఘటనలే మళ్ళా పునరావృతం కాకోకున్నట్ల విన్నింగ్ ప్రొసెషన్స్ కానీ, లేకుంటే ర్యాలీస్, తర్వాత టపాకాయలు కాల్చడం, మెరవన్లు ఇవన్నీ కూడా నిషిద్ధము ఈ మధ్యకాలంలో. వీరు ఎవరైనా కూడా పర్మిషన్ లేకోకున్నట్ల ఏదైనా జరిగినా కూడా వారి మీద నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ రౌడీ షీటర్లు, ట్రబుల్ మాంగర్స్ మీద ప్రత్యేక నిఘా ఉంచడం అయింది. వీరి మీద షాడో పార్టీ కూడా నడుస్తుంటుంది. వీరు ప్రతి ఒక్క కదలికలను పసిగట్టి ఏదైనా వైలెంట్ యాక్ట్స్ ఏమైనా చేస్తే కనుక వారి మీద ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ సెక్షన్లతో చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రిపీటెడ్గా చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో క్రైమ్లో వారికి పీడీ యాక్ట్ ప్రపోజల్స్ కానీ, లేదంటే ఎక్స్టర్న్మెంట్, జిల్లా బహిష్కరణ కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. అందరికీ కూడా నేను ఈ మీడియా పరంగా మా పోలీస్ వారి నుంచి కొన్ని సూచనలు కావచ్చు, హెచ్చరికలు కావచ్చు, దయచేసి వీటినన్నీ గుర్తుపెట్టుకుని లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయాల్సినటువంటి మా బాధ్యతలో భాగంగా అటువైపు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అన్ని పార్టీల వారికి కూడాను పబ్లిక్ పీస్ ట్రాంక్విలిటీ మెయింటైన్ చేసినగా పోలీసులు సహకరించాలని మీ అందరికీ ఈ మీడియా ద్వారా విన్నవించుకుంటున్నాను. Thank you. ముఖ్యంగా సంఘటనలో పాల్గొన్నటువంటి ప్రతి ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. బౌండోర్ అయ్యి మళ్ళా కూడా గలాటలు చేసి బ్రీచ్ ఆఫ్ బాండ్ చేసిన వాళ్ళని కూడా డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. బ్రీచ్ ఆఫ్ బాండ్ చేసిన వారికి షూరిటీ అమౌంట్ ఎంతైతే ఉంటుందో వాటిని ఖచ్చితంగా వాళ్ళు కట్టి ఆ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. అదర్వైజ్ వారెంట్ ఎగ్జిక్యూట్ అవుతుంది, వాళ్ళు రిమాండ్ పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అది కూడా దృష్టి పెట్టుకోవాలి. పట్టణాలు కొంచెం సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి, పట్టణాలు కాబట్టి వీటికి సంబంధించి చెక్ పోస్టులు, తర్వాత సెక్టర్ వైజ్ మూమెంట్ మొబైల్స్, అట్లాగే క్యూఆర్టీస్ని ఇంప్లిమెంట్ అంటే క్యూఆర్టీని పెట్టి మొత్తం అంతా టౌన్ 3 సెక్టర్ల కింద డివైడ్ చేసి రెస్పాన్స్ టైం వితిన్ 5 మినిట్స్లో వచ్చేటట్లుగా టైం సెట్ చేసుకొని ఈ సిబ్బంది ఆఫీసర్స్ దాంట్లో తిరుగుతూ ఉంటారు. అన్వాంటెడ్ ఫెలోస్ మా ఏరియాలో కనపడితే మాత్రం వాళ్ళని కూడా ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం. లోకల్స్ మాత్రమే అలౌడ్, మిగతా అదర్ వేరే వేరే ఏరియాస్ నుంచి జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ ఉండి ఇక్కడ అల్లర్లకు పాల్పడే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you. చాలా ఇంపార్టెంట్ ఏంటంటే కొంతమంది ఇంట్లో కూర్చొని సోషల్ మీడియా ద్వారా ప్రొవోకేటివ్ మెసేజెస్ అంతా పంపిస్తూ ఉంటారు. దాన్ని చూసి చాలామంది అగ్రెసర్స్ మాదిరిగా వైల్డ్గా బిహేవ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే సోషల్ మీడియా ద్వారా ఫేక్ కానీ ఏదైనా కూడా ప్రొవోకేటివ్ రెచ్చగొట్టే విధంగా ఏదైనా షేర్ చేసినట్లయితే వాటి ద్వారా law and order problem create అయితే మాత్రం వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు ఉంటాయి. వాళ్ళ మీద కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుంది. Thank you.